ఇజ్జావా ఏ రారా.
తాత. ఏంటి తాత?
యో నీకు ఈ యొక్క మొక్క గురించి చెప్తుందా?
ఏం మొక్క తాత అది?
యో ఇది పాల సముద్రం మొక్కరా.
పాల సముద్రమా? ఆహా.
అంటే దీనికి మూడు పేర్లు ఉంటాయి.
ఏంటి తాత అవి?
పాల సముద్రం అంటారు, లొట్టపిచ్చి చెట్టు అంటారు, లబ్బర్ చెట్టు అంటారు.
అవునా?
కానీ దీంతో మంచి ఉపయోగం ఉన్నది, కానీ నష్టం ఉన్నది.
ఉమ్. ఉమ్. నష్టం ఏంటి తాత?
నోట్లో ఏది అంటించుకోవద్దు దీన్ని. పాల సుక్క కానీ ఈ చెట్టుది శుభ్రంగా చేతులు కడుక్కోవాలి ఈ చెట్టు ముట్టుకుంటే.
ఆ. ఈ చెట్టు ముట్టుకుంటేనా? ఆ.
అయితే దబ్బన ఒకవేళ తేలు కుడితే చూడు, తేలు కుడితే దీని పాలు తీసి ఆ కుట్టిన చోట రాయాలి.
ఉమ్. ఉమ్.
రాస్తే ఆ తేలుది ఎక్కకుండా మీదికి పైకి పాకకుండా ఉంటుంది విషం.
విషమా? తేలు విషం పైకి ఎక్కదా ఇది రాస్తే?
ఇది రాస్తే ఎక్కది.
ఆ.
మళ్ళా దురద పెట్టిన చోట ఈ పాలు తీసి రాసుకోవాలి.
ఉమ్.
కానీ నోట్లే అంటద్దు, నోట్లే అంటద్దు.
నోట్లో అంటద్దు.
మంచిగా రాసుకొని శుభ్రంగా చెవులు కడుక్కొని శుభ్రంగా ఉండాలి.
ఉమ్.
దీన్ని నోట్లే అనేది అంటద్దు. ఇది ఇష్టమైన చెట్టు ఇది.
ఇదా అంత డేంజరే తాత?
అంత డేంజర్ చెట్టు ఇది.
అయ్యో.
ఇక మళ్ళా ఒక గడ్డ పుడుతుంది చూడేనన్న, గడ్డలు నెత్తురు గడ్డలు అట్లాంటి నొప్పులు ఇంత ఇంత ఉంటాయి కదా గడ్డలు, రక్తం గడ్డలు.
గడ్డలు. ఆ. అవునవును, రక్తం గడ్డలు అంటారు తాత. ఉమ్.
ఆ గడ్డలకు ఈ ఆకును ఇట్లా తెంపాలి.
ఉమ్.
ఇట్లా తెంపి దీనికి నూనె రాయాలి.
ఆ. ఏం నూనె తాత?
ఈ మనం వాడే నూనె, మనం కూరలకు వాడతాం చూడు, ఆ ఆ నూనె దీనికి రాయాలి.
అంటే? ఉమ్. ఉమ్.
రాసి ఇగో ఇక్కడ కొంచెం గిట్ల రంధ్రం చేయాలి. ఇట్లా
ఉమ్.
ఆ గడ్డ మందం గడ్డ మందం చేసి ఓ ఇట్లా వేడి చేసి ఇగో ఇట్లా పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు మూడు రోజులు ఇట్లా పెడితే ఆ గడ్డ ఎంత సిపాయి గడ్డ అయినా కానీ అది దగ్గర గుంజుకొచ్చి దాని పలుకు లేకుండా బయటికి వస్తుంది.
అవునా? రక్తం గడ్డలు పోతాయి తాత?
రక్తం గడ్డలు పోతాయి దానికి.
అవునా? ఉమ్.
అంత ఉపయోగమైన చెట్టు ఇది.
అవునా?
కానీ దీన్ని నోట్లో పెట్టుకోవద్దు,
నోట్లో పెట్టుకోవద్దు.
నోట్లో పెట్టుకోవద్దు.
ఆహా.
యో బుజ్జావా, కొంతమంది తామెర పుడుతుంది, దాన్ని తామెర అంటారు, కంచిక అంటారు.
తాత. ఆ. అవును.
యో దీన్ని పాలు తీసుకొని దానికి రాయాలి.
ఆ తామరకు పుట్టిన కన్నా.
ఆ తామెర పుట్టిన కాడ రాస్తే ఆ తామెర తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
ఆ. తగ్గిపోతుందా ఇది రాతే? ఆహా.
కానీ శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. ఇది ఇసమైన చెట్టు, ఇది అంత బందోబస్తు చెట్టు.
ఉమ్. ఉమ్.
కానీ దీని చేతులు శుభ్రంగా కడుక్కోవాలి రాసుకొని.
సరే తాత.